సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చాము ఈరోజు. ఆ, మా కుటుంబం మొత్తం ఆ, ఆ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలకు సే- సేవ చేసే అవకాశం క- కల్పిస్ క- కల్పిస్తుందని చెప్పి ఆశిస్తూ, సో ఆ- ఆ సేవ కల్పి చేసే భా- భాగ్యం కలగాలని ఆశిస్తూ ఆ, ఈ ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఆమ్, ఆమ్, టికెట్ కోసం ప్రయత్నిస్తున్నాం. సో ఆ, దాన్ని బట్టి, రిజల్ట్ని బట్టి మనం ఎట్లా ఎంతవరకు మనం చేస్తాం అనేది కూడా తెలుస్తుంది. యాక్చువల్లీ
ఏ
జనసేన పార్టీ తరఫున, జ జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ తరఫున నిలబడుతున్నాము. జనసేన పార్టీ తరఫున మనం ప్రయత్నిస్తున్నాం అవనిగడ్డ నియోజకవర్గానికి. మేము చిన్నప్పటి నుంచి అంతా అవనిగడ్డలోనే, ఆ, ఈ కాన్స్టిట్యున్సీలోనే పుట్టి పెరిగిన వాళ్ళం. ఆ, మేము చిన్నప్పుడు మోపిదేవి, చల్లపల్లి, ఫోర్త్ క్లాస్ నుంచి మేము అవనిగడ్డలోనే ఆ, పుట్టి పెరిగాము. సో ఆ, స్థానిక స్థానికంగా లైక్ తర్వాత పెద్ద చదువుల కోసం ఆ, బయటికి బయట ప్రాంతాలకు వెళ్ళాం. కానీ ఆ, అంత- మొ- మొత్తం అంతా కూడా మేము ఈ ప్రాంతం నుంచే ఉన్నాము. సో ఈ- ఇక్కడ ఈ ఈ ప్రాంత ప్రజలకు మనం ఏదో ఒకటి చేస్తూ వచ్చాము. సో ఇప్పుడు ఈ- ఈ అవకాశం ఆ, భగవంతుని ద్వారా ఎ- ఎంతవరకైనా కలిగిందని ఆ, ఆ, కలిగిందని అనుకుంటున్నాము. సో ఇక్కడి నుంచి ఆ, ఇక్కడి నుంచి కూడా నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ మనకి ఆ, వస్తుందని, మా ఈ టికెట్ వస్తుందని ఆశిస్తూ, మా నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం క- కలుగుతుందని ఆశిస్తున్నాము.
మోపిదేవితో అనుబంధం చెప్పండి సార్.
ఉం?
మోపిదేవితో అనుబంధం,
ఆ, మోపిదేవిలో మోపిదేవిలో మేము చిన్నప్పుడు నాకు చాలా తక్కువ గుర్తుంది. రె- రెండో త- రెండో తరగతి వరకు మనం ఇక్కడ చదివాం. బోర్డింగ్ స్కూల్లో ఇ- ఇ- ఇక్కడ ఇక్కడ కార్నర్లో ఉండేది. ఆ బోర్డింగ్ స్కూల్లో చదివాము. ఆ, అక్కడ ఐదో తరగతి వరకు ఉండేది. బట్ రెండు రెండు తర్వాత ఆ, మూడు నాలుగు ఆ, చల్లపల్లి చల్లపల్లి తర్వాత నాలుగు నాలుగు మధ్యలోంచి మేము అవనిగడ్డ సిసి జాయిన్ అవుతాం. సో మా నాన్నగారు ఇక్కడ పాలకేంద్రంలో సూపర్వైజర్గా చేసేవాళ్ళు. మా మదర్ గర్ల్స్ హై స్కూల్లో, అవనిగడ్డ గర్ల్స్ హై స్కూల్లో టీచర్గా చే చేసేవాళ్ళు. సో మా ఫాదరు జాబ్ అంతా కూడా చల్లపల్లి, మోపిదేవి, వి కొత్తపాలెం, ఆ, కోడూరు, అవనిగడ్డ, నాగాయలంక ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ గడిచింది. సో ఈ ప్రాంతంతో ఆ, మా నాన్నగారికి చాలా పరిచయాలు ఉండేవి. సో ఇది ఇది ఒక ఆ, ఈ నియోజకవర్గ సమస్యలు కానీ, నియోజకవర్గ ఆమ్, ఆమ్, మూలాలు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా తెలుసు. ఎక్కడ ఇక్కడ ఇక్కడే పెరిగిన వాళ్ళం కాబట్టి. సో ఆ, ఈ ఈ అవకాశం వస్తే ఆ, దీన్ని డెఫినెట్గా దీన్ని వినియోగించుకుని అందరు మనతో పాటు అందరి అభివృద్ధిని మనం ఆ, ముందుకు తీసుకెళ్తామని ఆ, మా మన ఎక్స్పెక్టేషన్.
సేవా కార్యక్రమాలు చెప్పండి సార్.